My dear friends, నేను ఈవేళ ఏంటంటే మనం ఏ పని చేసినా దాన్ని ప్రజెంట్ టెన్స్లో ఉండి చేస్తే ఎనర్జీ లెవెల్స్ అనేది బాగా వస్తాయని గుడాకేశ ప్రబోధ్ సార్ చెప్తూ ఉంటారు ఎప్పుడు చూసినా. అలాంటప్పుడు మనం ప్రతిదీ మెడిటేషన్లో ఎందుకు మార్చుకోకూడదు అని చెప్తారనమాట. అందుకని సార్ ఏమంటారంటే నడుస్తూ మెల్లగా నడుస్తూ దాని మీదే దృష్టి పెట్టాలి. అడుగులు ఎలా పడుతున్నాయో దాని మీదే అవేర్నెస్ అనేది ఉండటం వల్ల మనకి ఎనర్జీ లెవెల్స్ బాగా వస్తాయంట. అలాగే నడిచేటప్పుడు ఏంటంటే ఒక పది అడుగులు వేసే వరకు గాలి బిగబట్టాలి, మళ్ళీ వదిలి మళ్ళీ పది అడుగులు వేసే వరకు మళ్ళీ గాలిని తీసుకోవడం ఆపేసేయాలన్నమాట. కేవల కుంభక అంటారనమాట ఇది, లేదా దీర్ఘశ్వాసలు. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మనకి అవేర్నెస్ పెరుగుతుంది, ఒక పక్క మెడిటేషన్ అయిపోతుంది, ఒక పక్కన ఎనర్జీ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. ఎందుకంటే ఇలా ఎప్పుడైతే దీర్ఘశ్వాసలు తీసుకున్నామో మనకు ప్రతి కణకణానికి ఆక్సిజన్ లెవెల్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి కదా, దానివల్ల మన హెల్త్ అనేది కూడా చాలా క్యూర్ అయిపోతుంది అనమాట. కాబట్టి టూ ఇన్ వన్ అనమాట. ఒక పక్క ధ్యానం అయిపోతూ ఉంటుంది, ఒక పక్కనే మనకి నడుస్తూ వాకింగ్ అవుతూ ఉంటుంది. అవేర్నెస్, ఆ నడక మీద మాత్రమే మనం దృష్టి పెట్టాలి, ఓకేనా? కాబట్టి అడుగు తీసి అడుగు వేసేటప్పుడు భూమాత మీద మెల్లగా వేస్తున్నాము అనుకుంటూ ఉండాలట, ఓకేనా ఫ్రెండ్స్? ఇది చాలా చాలా మంచి హ్యాబిట్ అనమాట. సార్ ప్రతి దాంట్లోంచి ఎనర్జీ తీసుకోమని చెప్తారు ప్రబోధ్ సారు. అంటే మనం నడిచే ప్రతి నడక కూడా మనకి అలా మెల్లిగా నడవటం వల్ల. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇది చూసారా, నేనే గది తుడుచుకుంటూ కూడా ఆనందం ఆనందం బ్రహ్మానందం అనుకుంటూ ప్రజెంట్ టెన్స్లో ఉంటూ పని చేసుకుంటున్నాను అనమాట. నేను ఈ మెడిటేషన్కి రాకముందు ఫ్రెండ్స్ పని అమ్మాయి మీద ఆధారపడేదాన్ని నేను. మార్నింగ్ మార్నింగ్ పని అమ్మాయి రావాలి, అన్నీ తుడవాలి, గదులు తుడవాలి, తడిబట్టేయాలి, గిన్నెలు తోమాలి, వాషింగ్ మిషన్లో బట్టలు కూడా తీసి ఆరేయాలి. నేను ఏం చేసేదానంటే వంట జస్ట్ ఇలా చేసేదాన్ని అనమాట. ఇప్పుడు చూసిన గతం గురించి ఆలోచించుకుంటూ బాధపడుతూ ఎనర్జీని డ్రైన్ చేసుకుంటూ ఉండేదనమాట. కానీ ఇప్పుడు గుడాకేస మొత్తం నా జీవితాన్ని మార్చేసింది అనమాట. పని అమ్మాయిని మానిపించేసాను, ఎందుకంటే నాకు ఎనర్జీ లెవెల్స్ అనేది బాగా పెరిగిపోతున్నాయి మెడిటేషన్ వల్ల, ఈ నవ్వుల వల్ల. దాంతో నా పని నేనే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, గిన్నెలు సదిరేటప్పుడు కూడా సౌండ్స్ని వింటూ ఎంజాయ్ చేస్తూ పని చేసుకుంటున్నాను. ఆనందం, ఇది ఆనందం, బ్రహ్మానందం, ఆనందం ఇహము పరము ఆనందం. Okay friends, bye bye, see you.